నేను ఎప్పటి నుంచో మీకు ఇక్కడ వంట చేసి చూపించాలనుకుంటున్నానండి. కిచెన్లోనే చూపిస్తున్నాను, కానీ మా పెరట్లో చూడండి, ఇది తమలపాకు చెట్టు తీగలు. తమలపాకుతో పాటు ఇవి గ్రేప్స్ తీగలు. మొత్తం ఇదంతా అల్లుకుపోయింది. మీకు ఇంతకు ముందు కూడా నేను గ్రేప్స్ ఒక వీడియోలో చూపించాను. అప్పుడు గుత్తులు ఉండేవి, ఇప్పుడు కొంచెం అక్కడక్కడ కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇలా చూడండి, గ్రేప్స్ గుత్తులు వస్తున్నాయి. ఇక్కడ ఇదంతా మేము చిన్న పందిర్లో వేసాము, అదంతా అల్లుకుపోయింది అనమాట. బాగుందా మా గ్రేప్ తీగ, గ్రేప్స్, తమలపాకులు.
ప్లీజ్ అండి, మా గార్డెన్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
హాయ్ అండి, welcome to Amantha's world. ఈరోజు నేను మీకు కీమా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను తీసుకున్న కీమా 1/2 kg. ఇది కిళ్ళి అంటారండి. ఇది సెపరేట్గా చేయాలి. ఇది దేనికి ఉపయోగపడుతుందంటే మనకు బ్లడ్ లేకపోతే కనుక ఇది చేసి పెడితే బ్లడ్ వస్తుంది. ఇది చాలా మంచిది. నేను కీమా బోన్స్తో తీసుకున్నాను, చిన్న చిన్న బోన్స్తో కీమా తీసుకున్నాను 1/2 kg. దానికి కావాల్సినవి మిరపకాయలు. నేను ఒక గుప్పడి మిరపకాయలు తీసుకున్నాను, మీరు కారాన్ని బట్టి తీసుకోవచ్చు. కొంచెం ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ మొత్తం, ఒక 3 ఉల్లిపాయలు, చిన్న సైజు 3 ఉల్లిపాయలు తీసుకోండి. Oil, పసుపు, Salt, అంతేనండి దీనికి కావాల్సినవి. ఇప్పుడు నేను ఇవి వేయించి పెట్టుకున్నాను ముందే, అవి మిక్సీ పట్టుకుంటాను. ఈలోగా మనం ఏం చేయాలంటే ఈ కీమాని కొంచెం పొయ్యి మీద ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేలా ఉంచుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం పసుపు వేసి, Salt వేసి.
ఈరోజు ఈ వీడియో కోసం నేను కూడా మటన్ షాప్కి వెళ్ళానండి. అక్కడ ఈ వీడియో తీశాను.
పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని Salt కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని జస్ట్ మనకి వాటర్ ఇంకిపోయే వరకే, అంతే, ఎక్కువ ఉడకబెట్ట అవసరం లేదు. ఈ వాటర్ ఇంకిపోతే సరిపోతుంది.
ఈ కీమాలో పసుపు, ఉప్పు వేసి ఉడికించడం వల్ల అందులో ఉన్న నీసు వాసన పోవడమే కాకుండా మనం వాటర్ అందులో వేయకపోయినప్పటికీ కడిగి పెట్టుకుంటాం కదా, ఎంత పిండి అందులో వాటర్ ఉంటుంది కాబట్టి అది మొత్తం ఇంకిపోతుంది. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని, నేనైతే మట్టి పాత్రలోనే చేస్తున్నాను కదండి, అది రుచి చూసిన దగ్గర నుంచి నాకు అందులోనే వండాలనిపిస్తుంది ఏదైనా కానీ, అది నిజంగా అంత టేస్ట్గా ఉంటుంది. అయితే ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకోవాలి. అది బాగా కాలే వరకు ఉండి ఆయిల్ వేసుకోవాలి. ఇంకొకటండి మర్చిపోవద్దు, సిమ్లోనే లో ఫ్లేమ్లోనే మనము ఇది కడాయి అనేది పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచితేనే అది పగలదనమాట. చాలా జాగ్రత్తగా వాడాలి. ఇప్పుడు చూడండి, నేను ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అనేది ఎవరికి తగినట్లుగా వాళ్ళు వేసుకోవచ్చు. అంటే కొంతమంది ఎక్కువ వాడతారు, కొంతమంది తక్కువ వాడతారు, కాబట్టి అది తగిన మోతాదులో వేసుకోవచ్చు. నేను చూడండి, మనకి ఆల్మోస్ట్ ఈ మటను ఉడికిపోయింది. నేను మర్చిపోయానండి, మీరు ఓటేసారా? నేనైతే ఓటేసి వచ్చాను. వచ్చేటప్పుడే మటన్ తీసుకొని వచ్చాము. మన ఓటు హక్కును అందరూ సద్వినియోగం చేసుకోవాలి కాబట్టి ఓటేసి వచ్చాను. ఇప్పుడు మటన్ అంతా ఉడికిపోయింది. ఉడికిపోయింది కాబట్టి ఇక్కడ ఆయిల్ కూడా మరిగిపోయింది. ఇప్పుడు మనము అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి ఈ మూడు కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఫస్ట్ అవి వేసుకోవాలండి. నూనె కొంచెం అంటే బాగా మరిగేంత వరకు అవసరం లేదు.
మట్టి కడాయి, ఇది మట్టి కడాయి కాబట్టి తొందరగా వేడెక్కదు. వేడెక్కిందంటే వెంటనే ఉడికిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ ఈ మూడు మిక్సీ చేసుకొని ఆయిల్లో వేసుకున్నాను. దీంట్లో కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వేసి కలుపుకున్న తర్వాత ఇది ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు మూడు మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న ముద్దని ఉల్లిపాయ ముద్ద ఉడికిపోయిన తర్వాత ఇందులో కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి.
ఆల్రెడీ ఇందులో నేను మటన్లో కొంచెం వేసుకున్నాను కాబట్టి ఇందులో కూడా కొంచెం వేసుకుంటున్నాను. పసుపు ఎక్కువ వాడినా మంచిదే కాబట్టి. ఇది పట్టించిన పసుపు, పసుపు కొమ్ములు పట్టిస్తాం కదా, అలా పట్టించిన పసుపు కాబట్టి నేను కొంచెం ఎక్కువే వాడతాను. చూడండి, ఇది కూడా అయిపోయింది కదా. ఇందులో కొంచెం Salt వేసుకుందాం. ఆల్రెడీ అందులో ఉంది కొంచెం కాబట్టి ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోద్ది. చూసుకొని వేసుకోవాలి. మనకి ఇక్కడ మటన్ కూడా చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది, రెడీ అయిపోయింది మనకి. చాలా వరకు ఇందులోనే మనకి మటను ఉడికిపోతుంది. దీన్ని తీసుకొని మనము చాలామందికి అపోహ ఏంటంటే మసాలా లేకపోతే మటన్ ఏం బాగుంటుందని అనుకోవచ్చు. కానీ ఏమీ మసాలా అవసరం లేదండి. ఓన్లీ జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, ఈ మూడింటి కారం ఉంటే మనకి సరిపోతుంది. ఇక చూడండి, ఆల్రెడీ ఉడికిపోయిన మటనే, కానీ ఇంకా మనము ఈ కారంతో కలిపి ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. మటన్ కాబట్టి మనకి కీమా తొందరగా ఉడుకుతుంది, కానీ మనకి ఇందులో బోన్స్ కూడా ఉన్నాయి. ఈ బోన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. చాలా ఈజీగా కీమా చేసుకోవచ్చండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మనకి ఇంకా కొంచెం వాటర్ ఉందండి, ఇంకొక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. ఈలోగా మనము కిళ్ళి నేను చేస్తాను చూడండి. దీన్ని హైదరాబాద్లో అయితే కిళ్ళి అంటారండి, అది ఎక్కడేమంటారు నాకు తెలియదు. దీన్ని చూడండి, ఇది అయితే నిజంగా బ్లడ్ లేని వాళ్ళకి చాలా మంచిది, బ్లడ్ పడుతుంది. ఇది మనకి ఎక్కువగా దొరకదు, చాలా రేర్. ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే దొరుకుతుంది ఇది. ఎర్లీ మార్నింగ్ తీసుకుంటేనే బాగుంటుంది, ఇంక తర్వాత అంటే అది పాడవుతుంది కాబట్టి ఎర్లీ మార్నింగే తీసుకోండి దీన్ని.
చూడండి, నేను కిల్లి అని చెప్పాను కదా, అది ఇలా ఉంటుంది. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అక్కడ ఒకటే ఉంది కాబట్టి మేము ఒకటే తీసుకొచ్చాము. ఇవి 2-3 అయితే చక్కగా సరిపోద్ది ఈ పీసెస్. మనం కారం అందులో వేయగా, కీమాలో వేయగా కొంచెం కారం ఉంచుకున్నాము, దాంతోనే ఇది కూడా రెడీ అవుతుంది. Salt వేసుకోండి, పసుపు వేసుకోవాలి, కొంచెం Salt, ఉల్లిపాయ ముద్ద, మిగిలిపోయిన ఉల్లిపాయ ముద్ద, కారం రెండు కలిపేసుకుంటున్నాం. రెడీ అయిపోయింది. దీన్ని మిరియాల రసంతో కూడా ఏమీ కలపవసరం లేదు. సేమ్ దానికి ఏ రెసిపీ వాడామో, ఇంగ్రీడియంట్స్ వాడామో అదే ఇంగ్రీడియంట్స్ దీనికి కూడా. ఇలా కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్నది ఇందులో వేసేసుకోవడము. Oil మరిగిపోయింది, కరివేపాకు వేసాము. తర్వాత ఇది లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇది చాలా నిదానంగా ఉడకాలి. ఇది రెడీ అయిపోయిందండి. చూడండి, చక్కగా దగ్గరికి అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇది దీనికి మాత్రం కొంచెం మసాలా పౌడరు లైట్గా వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఒక 2 సెకండ్స్ ఉంచి మనం బంద్ చేసేయాలి. మసాలా పౌడర్ కానీ కొంచెం మిరియాల పౌడర్ కానీ వేసుకోవచ్చు ఇందులో. అంతే అండి, కిల్లీ రెడీ అయిపోయింది. ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే కిల్లి, ముఖ్యంగా లేడీస్కి ఇది చాలా మంచిది, బ్లడ్ పడుతుంది. ట్రై చేయండి.